Good morning everyone. Anyhow, I'll get to the point. The only reason behind making this video was woman. I think she is from Krishna or Guntur. I don't know properly. తర్వాత మాట్లాడదాం దీని గురించి. So being an independent in every way is not a evening walk in the park. I hope you got my point. Let me explain. As a youngster or middle aged person, అక్క అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, లేదా నా ఏజ్ ఉన్న అబ్బాయి కావచ్చు, మన రోడ్డు పైన నడుస్తూ వెళ్తున్నప్పుడు మన ఏజ్ ఉన్న ఒక అబ్బాయో అమ్మాయో ఇన్నోవా హై క్రాస్లో ఫ్యామిలీని ఎక్కించి తీసుకెళ్తున్నప్పుడు జుమ్ అని, లేదు కొంచెం తగ్గుదాం, యమహా R15 ఒక మంచి బైక్, అది నా డ్రీమ్ బైక్. అది నా ఏజ్ ఉన్న అబ్బాయో లేదా నాకంత తక్కువ ఉన్న అబ్బాయో ఆ బైక్లో జుమ్ జుమ్ అని ఫాదర్నో మదర్నో ఎక్కించుకొని వెళ్తున్నప్పుడు, లేదా గర్ల్ ఫ్రెండ్ ఎక్కించుకొని ఎక్కిస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే, I wish I had a bike like R15, లేదంటే I wish I had Innova car అని అనిపిస్తుంటుంది. తీరా చూస్తే అనిపిస్తుంది కానీ మనం సాధించలేం. కారణం ఏంటంటే మన పాకెట్ ఎంటీ ఉంది స్టిల్. అంత ఈజీ కాదు తెచ్చుకోవడం అది. పోనీ ఇంటికి వెళ్ళి daddy I want the bike like R15 అన్నామంటే చొప్పించి కొడతాను నా కొడక బయటకు పోరా అంటారు. ఎందుకంటే సమ్ ఏజ్ వచ్చే వరకు కూడా మనం డిపెండెంట్ అవ్వచ్చు, కానీ కొంత స్పెసిఫిక్ ఏజ్ వచ్చిన తర్వాత everyone has to be independent in every aspect. అది స్వతంత్రంగా మాట్లాడడం కావచ్చు, లైక్ ఇంటికి వెళ్ళి నాన్న బైక్ కావాలంటే మంచి నాన్న, భరించే నాన్న, అంతస్తున్న నాన్న అయితే కొంటాడు. ఇప్పుడు లేనప్పుడు తన్నుతారు. అంత స్వతంత్రం 10 రూపాయలు సంపాదించడానికి రాదనమాట. మాట్లాడడం ఈజీయే, లేదంటే యూట్యూబ్లో కింద కామెంట్ పెట్టడం ఈజీయే, కానీ దాన్ని 10 రూపాయలుగా మార్చడం అనేది అంత ఈజీ కాదు. మనకి ఇండిపెండెన్స్ వచ్చి ఒక 75 ఇయర్స్ అయిపోయింది. దానిలో మన సగం, మన ఏజ్ కూడా సగం ఉంది అందులో. దానిలో మనకు ఒక 7 ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి. దానిలో right to property, right to speech, right to freedom, some ఏదో మర్చిపోయాను ఉన్నాయి. మనం అదే చెప్తున్నా, మాట్లాడినంత ఈజీగా డబ్బు సంపాదించడం కష్టం అన్నమాట. ఎన్ని ఫ్రీడమ్స్ ఉన్నా సరే, మన స్వతంత్రం వచ్చి ఇన్ని ఏళ్ళైనా సరే, ఒక పర్సన్కి ఉండాల్సిన స్వతంత్రం ఫినాన్షియల్గా ఒక స్టెబిలిటీ ఇన్కమ్ రావాలి, లేదంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకంటూ ఒక ఆర్థిక స్వతంత్రం కావాలి. అది ఉన్నప్పుడే they are more likely to feel more confident. అప్పుడు అనిపిస్తుంది, అరే నాకు ఇప్పుడు వచ్చింది ఆ ఫ్రీడమ్ అని. స్వతంత్రం వచ్చినంత మాత్రాన మనకి స్వతంత్రం వచ్చినట్టు కాదు. ఎప్పుడైతే when someone having a control over finances, అప్పుడు స్వతంత్రం వచ్చిందని నేను అనుకుంటాను అనమాట. ఇప్పుడు ఎందుకు ఇది మాట్లాడుతున్నాను సార్ అని మీకు అనిపిస్తే దానికి మంచి సాలిడ్ రీజన్ ఇస్తాను. ఇందాక చెప్పాను నేను, I got a message from her, అన్నా నేను మీతో మాట్లాడొచ్చా, నేను క్యామ్ వైపు చూడట్లేదు కొంచెం, అదే ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయిలే నాకు.
అన్న మీతో మాట్లాడొచ్చని మెసేజ్ వచ్చింది. దానిదేముందమ్మా, మీరు మాట్లాడొచ్చు, నేను ఖాళీగా ఉన్నానులే అని నేను మెసేజ్ చేశాను. తర్వాత కాల్ చేసి ఒక 5 మినిట్స్ అన్న ఎలా ఉన్నారు, ఏంటి, ఎలా ఉన్నారు మొత్తం మీద మాట్లాడిన తర్వాత she burst into tears. ఒక 10 నిమిషాలు ఏడుస్తూనే మాట్లాడింది. I think SA bio crack చేసింది ఆవిడ. ఇప్పుడైతే <clears throat> finally I came to know that she had neither family nor financial support, ఏమీ లేదు. ఈ డిఎస్సి అనేది నాకు చాలా ఇంపార్టెంట్ సార్ అన్న అనేది నా అక్క చెల్లి. ఈ డిఎస్సి నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీనికోసం వెయిట్ చేశాను, నాకంటూ ఎవరు లేరు, నా కూతురు తప్ప. ఇది డిఎస్సి రాకపోతే అసలే 45 డేస్ అంటున్నారు, నేను క్రాక్ చేయకపోతే నా కూతురి లైఫ్ ఏమైపోద్దో అని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అన్నమాట ఆవిడ. ఇప్పటికీ నాకు గుర్తు ఆ డైలాగులన్నీ ఇంకా ఇంకా ఉన్నాయి. ఎంత కామ్ చేద్దామన్నా కుదరలేదు. ఫైనల్లీ ఆవిడే కామ్ అయ్యి ఎలాగైనా చదవాలి కొట్టాలన్నా నేను కాన్ఫిడెన్స్ ఇస్తాను. నేను ఎంతవరకు చేయగలను ఫుల్లీ ఎక్స్టెన్షన్ వరకు నేనైతే చెప్పడం జరిగింది. ఆవిడ ఫుల్గా కాన్ఫిడెంట్ బిల్డ్ చేసుకొని దాని తర్వాత క్రాక్ చేయడం జరిగింది. Okay, that's good. ఇప్పుడే చెప్పాను మీకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. Particularly married women. నేను ఎక్కువగా ప్రతి వీడియోలో కూడా మ్యారీడ్ ఉమెన్కి నేను సపోర్ట్ చేస్తూ మాట్లాడతాను. ఎందుకంటే వాళ్ళు ఏదన్నా ఉన్నా సరే, ఆ డ్రీమ్ ఉన్నా, ఏదన్నా పర్స్యూ చేద్దామన్నా సరే అంత ఈజీగా కాదు. డబ్బులు లేకుండా ఒక ఇంట్లో వెళ్ళిన తర్వాత ప్రతిదీ అడగదామన్నా సరే మొహమాటం. వాళ్ళు even their husbands can earn 1.5 lakhs or 1 lakh, more than 1 lakh, whatever maybe. కొంచెం నామోషిగా ఉంటుంది, చదువుకొని వచ్చాను కదా నేను కూడా ప్రతిదాన్ని అడుగుతాను ఏం అడుగుతాను అన్న ఒక ఫీల్ ఉంటుంది అనమాట. దానివల్ల వాళ్ళ యొక్క కోరికలన్నీ సప్రెస్ చేసుకుంటూ ఉంటారు వంటగదిలోనే. అందుకని నేను కొంచెం సపోర్ట్ చేస్తూ మాట్లాడి, మీరు జాబ్ కొట్టాలరా ఎలా అయినా, ఎందుకైనా జాబ్ కొట్టాలి, చాలా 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 ఉన్నాయి దీంతో అని. <clears throat> Anyhow, so finance independence అనేది ఎలా ఉంటుందంటే like it's a liberating force that empowers individuals to make choices that align with their dreams కానీ, లేదంటే ఆస్పిరేషన్స్ కానీ, ఇంకేమున్నాయి వాళ్ళ యొక్క వాల్యూస్ని కానీ, దాన్ని మొత్తాన్ని ఒక ఆర్డర్లో పెడుతుంటాం అనమాట. నిజం చెప్పాలంటే not just having money, it's just having freedom to choose, to decide, to direct one's own life. That's what I'm saying. మీ దగ్గర ఎప్పుడైతే some good sum of amount ఉందో, పాకెట్లో ఫుల్ ఉందో, నువ్వు సినిమాకి వెళ్ళాలా, నీకు నచ్చిన షూ కొనుక్కోవాలా, నీకు నచ్చిన బైక్ కొనుక్కోవాలా, కంట్రోల్ వస్తుంది డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే. నిజం చెప్తున్నా, ఎంత వాల్యుబుల్ పర్సన్ అయినా, ఎంత సొసైటీలో ఎంత వాల్యూ ఉన్నా సమ్ అమౌంట్ ఉండాలి, బ్యాకప్ ఉండాలి. బ్యాకప్ లేకపోతే చాలా ఇబ్బంది పడతాం. అది నేనవ్వచ్చు, ఇంకెవరైనా కావచ్చు. లైక్ పర్టికులర్గా ఉమెన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, <clears throat> నేను ముందే చెప్పాను కదా, కొంచెం ఇబ్బంది పడతాను అనమాట.
One married women like వంటగదిలో పనిచేస్తున్న ఒక ఆవిడ, లేదంటే చదువుతున్న మీరు కావచ్చు. When you have a control over the finances, you are more likely to feel valued and respect and empowered within the relationship కావచ్చు, లేదంటే ఫ్రెండ్షిప్ కావచ్చు, విత్ ఇన్ the marriage కావచ్చు. ఈవిడ మా చెల్లె sabiology కొట్టిందని చెప్పొచ్చు. ఈవిడ నా వైఫ్ sabiology crack చేసిందని చెప్పొచ్చు. లేదు ఈవిడ నా కూతురు sabiology crack చేసిందని చెప్పొచ్చు. ఆ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడానికి, క్రియేట్ చేసుకున్నారు ఆల్రెడీ ఇప్పుడు. సో అది ఏదైతే ఎంపవర్ ఉందో మీకు, ఎంపవర్నెస్ ఉందో ఇప్పుడు, లైక్ మీకు ఫైనాన్స్ మీద కంట్రోల్ ఉందో, సొసైటీలో కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, మీకు ఒక వాల్యూ అనేది దొరుకుతుంది. అండ్ ఆల్సో మీరు ఈక్వల్లీ కంట్రిబ్యూట్ చేయడానికి హౌస్ హోల్డ్ వర్క్స్ కావచ్చు, లేదు పర్స్యూ your dreams కావచ్చు, ఆస్పిరేషన్స్ కావచ్చు, what ever maybe, ఈక్వల్గా కంట్రిబ్యూట్ చేయడానికి ఒక ఛాన్స్ దొరుకుతుంది మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు. లేదంటే అంతా మా ఆయనే చూసుకుంటాడు, లేదంటే అంతా మా డాడీ చూసుకుంటారు, ఆ డైలాగ్ వినిపిస్తుంటాయి. ఎప్పుడైతే కంట్రోల్ వచ్చిందో మీకు సమానంగా చూస్తారన్నమాట సొసైటీలో కానీ, ఫ్యామిలీలో కానీ, లేదా ఫ్రెండ్షిప్లో ఉన్న మీ యొక్క ఫ్రెండ్స్ కానీ. వీడు levels and employee, central railway, central employee, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ లెవెల్స్ 11లో ఉన్నాడు, 12లో ఉన్నాడు. ఆ ఈక్వాలిటీ వస్తుంది. మనం ఎప్పుడైతే తగ్గామో డబ్బుల విషయంలో, మనం ఎంత గట్టిగా మాట్లాడినా సరే అంత రెస్పెక్ట్ దొరకదు. Seriously I'm telling you. So also ఏంటంటే it can be a safety net during uncertain times. It provides you like sense of security, a sense of stability. మీకు ఒక సమ్ అమౌంట్ వస్తుందంటే మంత్లీ మంత్లీ <clears throat> ఎవరి మీద ఆధారపడవసరం లేదు. నేను ఈ రోజు ఈ గురించి ఇదే చెప్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఎప్పుడు వచ్చింది మీకు? ఈ రోజు వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇంతవరకు మీరు ఎంప్లాయీ అన్ఎంప్లాయ్ నాకు తెలియదు. ఫస్ట్ టైం sabiology గాను, ఎస్ఏ గాను, లేదంటే ఇంకో ఏదో ఎస్ఏఓ, ఎస్జిటో, పీజీటో సెలెక్ట్ అయ్యి సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఉంది అంటే now you are employee and independent, dependent కాదు. ఇప్పుడు మీ దగ్గర కొంచెం డబ్బులు వస్తాయి నెక్స్ట్ నుంచి. So this day is yours, should be celebrated as your own Independence Day. Let's make it bigger. అందుకే గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లో ఈ రోజు చాలా ప్రత్యేకం. ఇంతవరకు వేరే, ఎప్పటి నుంచి వేరే. సీరియస్లీ ఒక 55,000 మీ అకౌంట్లో పడుతుంది పర్ మంత్ అంటే it's not a cup of coffee. అంత ఈజీ కాదు. చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి బ్యాక్ ఈ స్టేజ్కి వచ్చారంటే. So finally you nailed it, you cracked it. ఇంకేం చెప్తాం, సాధించారు మొత్తం మీద. సో ఫైనల్లీ మీరు ఆర్థిక స్వతంత్రం వచ్చిన రోజే మీకు నిజమైన స్వతంత్రం వచ్చిందని నేను నమ్ముతున్నాను. Happy Independence Day those who are crack SA, SGT, PGT, whatever it may be in this DSC. అందరికీ.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ఆర్థిక స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కొట్టేశారు. నెక్స్ట్ డే మిగతా వాళ్ళు కావచ్చు, దానికోసం వెయిట్ చేద్దాం. నా వరకు ఎంతవరకు వీలుందో అంతవరకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you, thank you very much.